ప్రకాశం జిల్లా పొదిలి టౌన్లో ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందిన పలు లబ్ధిదారులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి శ్రీమతి కందుల వసంతలక్ష్మి వారిని స్వయంగా పరామర్శించారు. ముందుగా సీఎం సహాయనిధి కోసం దరఖాస్తు చేసిన బాధితులకు ప్రభుత్వం మంజూరు చేసిన సీఎం సహాయనిధి చెక్కులను వసంతలక్ష్మి స్వయంగా వారి ఇళ్లకు వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి కుటుంబ సభ్యుల బాగోగులు అడిగి తెలుసుకుని త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. తదుపరి పొదిలి తెలుగుదేశం పార్టీ నాయకురాలు శ్రీమతి షేక్ షెహజనాజ్ ఇటీవల కాలికి శస్త్రచికిత్స చేయించుకున్న నేపథ్యంలో ఆమెను వసంతలక్ష్మి వారి నివాసంలో పరామర్శించి ఆప్యాయంగా పలకరించారు. ధైర్యంగా ఉండాలని, ఆరోగ్యంగా తిరిగి సాధారణ జీవితంలోకి చేరుకోవాలని సూచించారు. అలాగే పొదిలి టీడీపీ మాజీ అధ్యక్షులు మీగడ ఓబుల్ రెడ్డి సతీమణిని కూడా ఆమె స్వయంగా వారి ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులతో సౌహార్దపూర్వకంగా మాట్లాడి వారి సంక్షేమం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో వసంతలక్ష్మి మాట్లాడుతూ ప్రజల సమస్యలతో పాటు వారి ఆరోగ్యం గురించి తెలుసుకోవడం మన బాధ్యత. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. సీఎం సహాయ నిధి ద్వారా ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయం వారికి కొంత ఉపశమనం కలిగించాలని పేర్కొన్నారు. పన్నెండు మంది లబ్ధిదారులకు గాను మొత్తం ఆరు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల ఎనభై యాభై ఎనిమిది రూపాయల విలువైన చెక్కులు అందజేశారు.